రోజు తెలంగాణ భవన్లో కేటీఆర్ మాట్లాడుకుంటా రాహుల్ గాంధీ గారిని, రేవంత్ రెడ్డి గారిని ఉరిదీయాలని చెప్పేసి మాట్లాడుతున్నాడు. అసలు రాహుల్ గాంధీ గారి గురించి కానీ రేవంత్ రెడ్డి గారి గారి గురించి కానీ మాట్లాడే నైతిక అర్హత కేటీఆర్కు ఉందా అని చెప్పి ప్రశ్నిస్తున్నా. రాహుల్ గాంధీ గారు ఈ దేశ స్వాతంత్రం కోసం క్రియాశీలకంగా పనిచేసినటువంటి భారత తొలి ప్రధాని నెహ్రూ గారి మునిమనవడు, ఈ దేశం కోసం ప్రాణత్యాగం చేసినటువంటి ఇందిరాగాంధీ గారి మనవడు, ఈ దేశం కోసం ప్రాణత్యాగం చేసిన రాజీవ్ గాంధీ గారి మనవడు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రంలో అధికారంలో ఉన్నప్పుడు కూడా ప్రధానమంత్రి అయ్యే అవకాశం ఉన్నా కానీ మన్మోహన్ సింగ్ గారి నాయకత్వంలో నేను పనిచేస్తా, దేశం మొత్తం తిరిగి దేశంలో ఉన్న సమస్యలు తెలుసుకుంటా అని చెప్పేసి పదవిని కూడా త్యాగం చేసిన గొప్ప నాయకుడు రాహుల్ గాంధీ గారు. అటువంటి రాహుల్ గాంధీ గారి గురించి మాట్లాడే హక్కు నీకు ఏడుంది కేటీఆర్? సిగ్గు లేకుండా ఉద్యమకారుని సీట్ని కూడా కేకే మహేందర్ రెడ్డిని దొబ్బేసి అమెరికాకి వచ్చి ఎమ్మెల్యే అయ్యే అవకాశం ఉందని చెప్పేసి వచ్చి ఆయన సీట్ మీద కొట్లాడిన నువ్వు రాహుల్ గాంధీ గారి గురించి మాట్లాడతావా? నీ అయ్యా తెలంగాణ కోసం నేను ఉద్యమం చేస్తా, తెలంగాణ రాష్ట్రం కోసం నిరాహార దీక్ష చేస్తా అని చెప్పేసి నిరాహార దీక్ష ప్రకటించి కేవలం ఒక రోజులనే మరి ఆసుపత్రిలో చేరి నిమ్మరసం తాగితే ఇదే ఉస్మానియా విశ్వవిద్యాలయంలో విద్యార్థులు మీ అయ్య శవయాత్ర తీస్తే లే లేలే నేను నిరాహార దీక్ష మళ్ళీ కంటిన్యూ చేస్తున్నా అని చెప్పేసి కంటిన్యూ చేసిండు మీ అయ్యా. మీ అయ్య గురించి నువ్వు రాహుల్ గాంధీ గురించి రేవంత్ రెడ్డి గురించి మాట్లాడతావా? డెబ్బై నుంచి ఎనభై వేల పుస్తకాలు చదివినా అని చెప్పేసి చెప్పే మీ అయ్యా ఆ తెలివంతా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రాజెక్టుల రీడిజైనింగ్కి వాడి ప్రాజెక్టుల మీద కమిషన్లు ఎట్లా దొబ్బాలని చెప్పేసి ఆ తెలివినంతా ఉపయోగించి ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం మొత్తం దోసుకొని రాష్ట్రాన్ని అప్పుల కుప్ప చేసిన మీ అయ్యా ఈరోజు నువ్వు మీ అయ్యని సమర్థించుకుంటా రేవంత్ రెడ్డి గురించి మాట్లాడతావా? రెండేళ్ళు అధికారంలోకి వచ్చిన వెంటనే రెండేళ్ల వ్యవధిలో డెబ్బై డెబ్బై ఎనిమిది వేల ఉద్యోగాలు ఇచ్చినందుకు ఉరిదీయాలనా, రెండు లక్షల రైతు రుణమాఫీ చేసినందుకు ఉరిదీయాలనా, ఉచిత కరెంట్ ఇచ్చినందుకు ఉరిదీయాలనా, రైతు భరోసా ఇచ్చినందుకు ఉరిదీయాలనా, ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు అందించినందుకు ఉరిదీయాలనా, ఐదు వందల బోనసు మరి రైతులకు ఇచ్చినందుకు ఉరిదీయాలనా, సన్న బియ్యం ఈ రాష్ట్ర పేద ప్రజలు సన్న బియ్యం తినాలని చెప్పి సన్న బియ్యాన్ని అందించినందుకు ఉరిదీయాలనా, రేషన్ కార్డులు ఇస్తున్నందుకు ఉరిదీయాలనా, మూసి ప్రక్షాళనను చేస్తున్నందుకు ఉరిదీయాలనా, హైడ్రా ద్వారా చెరువుల పునరుద్ధరణ చేస్తున్నందుకు ఉరిదీయాలనా, ఇందిరమ్మ ఇల్లులు ఇస్తున్నందుకు ఉరిదీయాలనా, దేనికి ఉరిదీయాలి? నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో పిల్లలు చదువుకోవాలని చెప్పేసి ఉన్నత విద్య అందించాలన్న ఉద్దేశంతో నూట పంతొమ్మిది నియోజకవర్గాల ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ స్థాపిస్తున్నందుకు ఉరిదీయాలనా, రాజీవ్ ఆరోగ్యశ్రీని ఐదు లక్షల నుంచి పది లక్షలకి పెంచినందుకు ఉరిదీయాలనా? కేటీఆర్ నువ్వు సమాధానం చెప్పాలి. నువ్వు నీ అయ్యా తెలంగాణ రాష్ట్రాన్ని పదేళ్ళు ప్రాజెక్టుల పేరు మీద, రీడిజైనింగ్ పేరు మీద వ్యయాన్ని పెంచుతూ మరి కమిషన్లను దుబ్బనీకే మీరు పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రాన్ని అప్పులకు ఉపయోగ చేసిండ్రు. సిగ్గుండాలి మాట్లాడనికే. రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు? మీరు చేసిన మోసాలు, రాష్ట్రాన్ని మీకు మీరు చేసిన ద్రోహం వేరే దేశాలలో చేస్తే మీకు మిమ్మల్ని ఉరితీస్తుండే. అటువంటి తెలంగాణ రాష్ట్రంలో మీకు మాట్లాడే నైతిక అర్హత లేదు. తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలు ఆంధ్ర నాయకులకు తాకట్టు పెట్టి ఈరోజు సిగ్గు లేకుండా సభలు పెడతామని చెప్పేసి మాట్లాడుతున్నారు. మీకు దమ్ముంటే అసెంబ్లీలో వచ్చి వాస్తవాల మీద చర్చించండి అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చెప్పారు. అటువంటి ముఖ్యమంత్రి గారి మీద, రాహుల్ గాంధీ గారి మీద మాట్లాడే హక్కు నీకు లేదు కేటీఆర్. బిడ్డ, నీకు ఇప్పుడు కూడా చెప్తున్నాము, నువ్వు ఇప్పటికైనా నోరు కంట్రోల్లో పెట్టుకో. ఇట్లా నో నోటికి వచ్చినట్టు అడ్డం పొడుగు మాట్లాడుతా అంటే నేను ఎక్కడ తిరగనిచ్చే పరిస్థితి ఉండదు. తగిన బుద్ధి మీకు రోడ్ల మీద చెప్తాం బిడ్డ అని చెప్పేసి ఈరోజు నేను స్పష్టంగా మనవి చేస్తున్నాను.
నిన్న కే నిన్న కేసీఆర్ అసెంబ్లీకి వచ్చి సంతకం పెట్టిపోయిండు, కానీ అసెంబ్లీకి ఆ, వచ్చి ఏం మాట్లాడలేదు ఎందుకని?
తెలంగాణను సాధించిన అని చెప్పుకునే కేసీఆర్ తెలంగాణ రాష్ట్రాన్ని పది సంవత్సరాలు డెబ్బై ఎనిమిది వేల పుస్తకాలు చదివింది అన్నాడు. ఆ తెలివంతా రాష్ట్రాన్ని ఎట్లా దోచుకోవాలో, ప్రాజెక్టులని రీడిజైనింగ్ పేరు మీద కమిషన్ ఎట్లా దొబ్బాలని చెప్పేసి వాడిండు. వాడి ఈరోజు ఇంత డబ్బు సంపాదించి అక్రమంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రం మీద చాలా సున్నితమైన సబ్జెక్టుల మీద జరిగే చర్చలో పాల్గొనకుండా కేవలం తన సభ్యత్వాన్ని కోల్పోతాడేమో అని ఆరు నెలల లోపల ఒకసారి హాజరు కావాలని చెప్పేసి వచ్చి సంతకం పెట్టి పోయిండు. తెలంగాణ రాష్ట్ర మరి ప్రయోజనాల పట్ల, తెలంగాణ సమస్యల పట్ల ఏమాత్రం కేసీఆర్కి చిత్తశుద్ధి ఉందో రాష్ట్ర ప్రజలు కూడా గమనిస్తున్నారు. ఇటువంటి నీచులు ఈరోజు రేవంత్ రెడ్డి గారి గురించి, రాహుల్ గాంధీ గారి గురించి మాట్లాడమా? సిగ్గుండాలి. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో, ఒళ్ళు దగ్గర పెట్టుకో బిడ్డ, నోరు చాలా అదుపు తప్పుతున్నావు, నీకు అర్థమయ్యే భాషలోనే నీకు బుద్ధి చెప్తామని చెప్పేసి హెచ్చరిస్తున్నా.
అంటే ఏమనుకోవాలి అసలు? ప్రశ్నించే హక్కు ఉన్నా కూడా ఆయన ఎందుకు ప్రశ్నించకుండా అసెంబ్లీలో ప్ర- ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి కదా, ఎందుకు అతను?
మీరు మీరు స్పష్టంగా అర్థమవుతుంది, తెలంగాణ రాష్ట్రాన్ని పదేళ్ళు మోసం చేసిండ్రు. ఈరోజు ఆ వాస్తవాలన్నీ బయటపడుతున్నాయి. మీరు జూరాల ప్రాజెక్ట్ కాడ కట్టాల్సిన ప్రాజెక్ట్ని శ్రీశైలం దాకా తీసుకుపోయి ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ ప్రజలకి నువ్వు నువ్వు మేలు చేకూర్చినావు. అప్పుడు ఉన్న జగన్ అధికారంలో ఉన్న జగన్కి నువ్వు తొత్తుగా మారినావు. ఈరోజు ఆ విషయాలన్నీ బయటపడుతున్నాయి కాబట్టి సిగ్గు లేకుండా ఈరోజు అసెంబ్లీ నుంచి దాటివేసి వాకౌట్ అని చెప్పి చెప్పుకుంటా నువ్వు, నీ కొడుకు, నీ అల్లుడు దొంగ నాటకాలు ఆడుతున్నారు. ప్రజలకన్నీ అర్థమవుతున్నాయి. మీకు అర్థమయ్యే భాషనే బుద్ధి చెప్తాము. ప్రజలు కూడా అన్ని వాస్తవాలు చూస్తున్నారు.